మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామంకే మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడి గత కాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, మీకు వందనాలు. గొప్ప దేవుడా, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ప్రభువా, మీ కృప మీ దయ మా మీద ఉంచండి, మీ సహాయం మాకు దయచేయండి, నడిపించండి. ప్రభువా, జ్ఞానం లేని వారమయ్యా తండ్రి, మీకు స్తోత్రాలు తెస్తున్నాయినా మీ జ్ఞానముతో మమ్మల్ని నింపండి, మీ సహాయం నాయన మాకు దయచేసి మీ కృప మా మీద ఉంచి ప్రభువా మీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపి సహాయం చేసి చిత్తం జరిగించి నడిపించి నన్నా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెస్తున్నాను. వాక్యం ద్వారా ఎందరైతే వింటున్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశించి విజ్ఞానము తెలిపి సహాయం చేసి కృపతో బదులు చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సందులో గడపడానికి మరొక రోజు ఆయన దయచేసిన ప్రభువునకు స్తుతులు చెల్లించుకొని వాక్య భాగంలోకి మనం వెళ్దాము. ఈ వాక్య భాగంలో నిన్నటి దినాన ఇరవై ఐదో అధ్యాయం మనం ధ్యానం చేశాం. ఇరవై అధ్యాయంలో దేవుడు మందసాన్ని చేస్తూ ఆ మందసాన్ని తుమ్మకర్రతోనూ, అలాగే మందిరంలో సన్నిధి రొట్టెల బలను, అలాగే దానితో పాటుగా దీపవృక్షాన్ని దేవుడు చేయమని చెప్పాడు. దీపవృక్షం ఏకకాండంగా ఉండాలని చెప్పి దానికి ఏడు ఆరు మూడేమో ఆ పక్క మూడేమో ఈ పక్క ఒక ఏకకాండంలో ఉండేది ఒక దీపము ప్రదీపములుగా ఉండే విధంగా దాన్ని చేయమని, ఇదంతా కూడా దేవుడు పరలోక రాజ్యములో జరుగుతున్న ఆ యొక్క మందిర విధానాన్నంతా కూడా మోషేకి చూపించి ఇదే విధానాన్ని భూమి మీద కూడా ప్రత్యక్ష గుడారంగా చేయమని దేవుడు చెబుతున్నారు. ఆయన చెబుతున్న మాట అంతా కూడా మోషే గారు పైన కొండ మీదే ఉండి అదంతా చూస్తూ అదంతా వింటూ అదంతా రాసుకుంటున్నాడు. ఇదంతా కూడా దేవుడు చెప్తున్నాడు, ఆయన రాసుకుంటున్నాడు. ఏది ఎలా చేయాలో ఏది ఎలా చేయాలో అంతా కూడా చెబుతూ ఉండగా చూస్తున్నాం. చూడండి ఒకసారి ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే, మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర రక్త వర్ణములు గల పీనిన సన్ననారతో వాటి చిత్రక వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు, ప్రతి తెర వెడల్పు నాలుగు నాలుగు మూరలు. ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత.
ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చవలెను, మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. తెర కూర్పు చివరను మొదటి తెర అంచును నీలి నూలుతో కొలుకులను చేయవలెను. రెండవ కూర్పునందలి వెలుపలి తెర చివరకు అట్లుండవలెను. ఒక తెరలో యాభై కొలుకులు చేసి ఆ కొలుకులు ఒకదానితో ఒకటి తగులునట్లుగా ఆ రెండవ కూర్పునందలి తెర అంచున యాభై కొలుకులను చేయవలెను. మరియు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్చవలెను. అది ఒకటే మందిరమగును. మరియు మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను. పదకొండు తెరలు చేయవలెను. ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు, వెడల్పు నాలుగు మూరలు. పదకొండు తెరలు, కొలత ఒకటే. చూడండి, ఇక్కడ వాక్య భాగంలో దేవుడు మాట్లాడుతూ ఆ మందిరం చేయవలసిన విధానం అంతా కూడా చెప్తున్నాడు. ఇదంతా ప్రత్యక్ష గుడారపు ప్రత్యక్ష గుడారపు మందిర విధి విధానం అన్నమాట. ఆయన చిత్రకారుని పనివలే ఆ నీల ధూమ్ర రక్త రక్తవర్ణము గల సన్నపు నారతో చేసిన ఆ బట్టతో దాన్ని చేస్తూ చిత్రకాని పనివలే కెరూబులు గన కెరూబులు దాని మీద ఉండే విధంగా దాన్ని చిత్రకాని పనిలాగా దాన్ని చేయమని, దాన్ని యాభై మూరలు ఉండేలాగా ఒక బారు నాలుగు వెడల్పు నాలుగు మూరలు వెడల్పు ఉండేలాగా ఎత్తుగా ఉండేలాగా దాన్ని ఆ మందిరం యొక్క విధానమంతా కూడా దేవుడు మాట్లాడుతూ చెప్తున్నాడు. ఈ మందిరం ఇలా ఉండాలి, దీన్ని ఇలా చేయాలి. ఆయన చెప్పినట్లుగానే దాన్ని చేస్తూ దానికి ఉండే కొలుకులు, దానికి ఉండే గుండీలు ఒకదానికొకటి జాయిన్ చేసే విధానం ఇదంతా కూడా దేవుడు చెబుతూ వాళ్ళకి చూపిస్తూ ఇదంతా కూడా ఇలా చేయండి అని చెప్పాడు. అలాగే పైకప్పుకు వచ్చినప్పటికీ ఆ మేక మేక వెంట్రుకలతో తెరలు చేయవలను, పదకొండు తెరలు చేయవలను. ఆ పైన పైకప్పుకి పైకప్పును కూడా దాన్ని అలాగే చేయమని చెప్పి చెబుతున్నారు. ఒకదానితోటి వెలుపల ఉన్న తెర అంచు పదవచనంలో వెలుపల ఉన్న తెర అంచు యాభై కొలుకును, రెండవ కూర్పునందలి తెర అంచును యాభై కొలుకులను చేయవలను. మరియు యాభై ఇత్తడి గుండీలు చేసి ఒకటే గుడారమగునట్లు ఆ గుండీలు గుండీలను ఆ కొలుకులను తగిలించి దాన్ని కూర్చవలను. ఆ గుం ఆ గుడారపు ఆ గుడారపు తెరలలో మిగిలి మిగిలి వేలాడు భాగము మిగిలి వేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మందిరము వెనక ప్రక్క మీద వేలాడవలెను. మందిరం పక్క వెనక పక్క మీద వేలాడవలెను. మరియు గుడారపు తెరలు తెరల పొడుగు మిగిలిన ఈ గుడారము మిగిలిన ఈ గుడారం పక్కను ఒక మూరయు ఆ పక్కను ఒక మూరయు మందిరము కప్పుటకు ఈ పక్కను ఆ పక్కను దాన్ని ప్రక్కల మీద వేలాడవలెను. మరియు ఎర్ర రంగుతో వేసిన పొట్టేళ్ల తోలతో పొట్టేళ్ల తోలతో పైకప్పును దాని మీదుగా సముద్ర వత్సల తోలతో పైకప్పును చేయవలెను. పదిహేను వచనం. మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను. మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను. పలకల పొడుగు పది మూరలు పది మూరలు పలక వెడల్పు మూడున్నర ఉండవలెను. మరి ప్రతి పలకలో ఒకదానికో ఒకటి సరైన రెండు కుసులుండవలెను. అట్లు మందిరపు పలకలన్నిటినీ చేసి పెట్టవలెను. ఇరవై పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలు చేయవలెను. మరియు ఒక్కొక్క పలక కింద దాని దాని రెండు కుసులను కుసులకు రెండు దిమ్మలను, ఆ ఇరవై పలకలకు కింద నలుబది వెండి దిమ్మలను చేయవలెను. మందిరపు రెండో పక్కను అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక కింద రెండు దిమ్మెలు, ఇరవై పలకలు వాటి నలు వాటి నలుబది వెండి దిమ్మలను చేయవలెను. పడమటి తట్టు మందిరం యొక్క వెనక పక్కను ఆరు పలకలు చేయవలెను. మరియు ఆ వెనుక పక్కన మందిరం యొక్క మూలలకు మూలలకు రెండు పక్కలను చేయవలెను. అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదటి ఉంగరము దనుక ఒకదానితో ఒకటి అతికింపవలెను. అట్లు ఆ రెంటికి ఉండవలెను. అవి రెండు మూలలకు ఉండును. పలకలు ఎనిమిది, వాటి వెండి దిమ్మలు పదహారు. ఒక్కొక్క పలక కింద రెండు దిమ్మలు ఉండవలెను. తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను. మందిరపు మందిరము యొక్క ఒక పక్కను పలకలకు ఐదు అడ్డకర్రలను, మందిరం యొక్క రెండో పక్కకు పలకలకు ఐదు అడ్డకర్రలను, పడమటి పడమటి వైపున మందిరం యొక్క పలక ప్రక్క పలకలను ఐదు అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య ఉండు నడిమి అడ్డకర్ర కొసల ఆ కొస అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. ఆ పలకలకు బంగారు రేకు పొదిగించి వాటి అడ్డకర్రలుండు వాటి ఉంగరములకు ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలను ఆ అడ్డకర్రలను బంగారు రేకుతో పొదిగింపవలెను.
అప్పుడు కొండ మీద నీకు కనపరుచుబడి కనపరుచుబడిన దాని పోలిక చొప్పున మందిరము నిలవబెట్టవలెను. ఇరవై ఆరు నుండి ఇరవై ఆరు అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగు వచనంలో మందిరం యొక్క మందిరము, ఈ మందిరం అంతా కూడా మూడు భాగాలుగా ఉంది కదా. ఒకటి ఆవరణము, రెండోది మందు రెండోది పరిశుద్ధ మందిరం, రెండు మూడోది అతి పరిశుద్ధము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నదేమో ఇరవై ఐదో అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదో అధ్యాయంలో ఉన్న అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నది అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నది ఇరవై ఐదో అధ్యాయంలో ఉన్న భాగము ఏంటిది? మందసము, సన్నిధి రొట్టెల బల్ల, అలాగే దీపవృక్షం. అది అతి పరిశుద్ధ స్థలం. ఆ తర్వాత పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలములో ఆయన చెబుతూ ఉన్నాడు, చెప్పిన రీతిగానే కెరూబుల రెక్కలతో అది అల్లిక పనిగా ఉండేలాగా అల్లిక పనిగా ఉండేలాగా దాని మందిర నిర్మాణం అంతా కూడా నాలుగు పక్కల మందిరము, దానిపైన కప్పు కూడా ఇది సముద్ర వత్సల తోలతో లోపల నీరు చేరకుండా ఉండేలాగా దాన్ని చేయమని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క ఇరవై ఆరు అధ్యాయము ఇరవై ఆరు అధ్యాయము పదిహేనో వచనం దగ్గర నుండి ఈ ఆఖరి వచనాల వరకు కూడా ఆఖరి వచనం కూడా ఆవరణము చుట్టుపక్కల చుట్టూ కూడా ఉండే ఒక గోడలాగా దేవుడు దాన్ని చేయమంటున్నాడు. దేవుడు దాన్ని చేసిన విధానం అంతా కూడా ఆ ప్రత్యక్ష గుడారము ప్రత్యక్ష గుడారం అంతా కూడా ఆ ఆవరణము, ప్రత్యక్ష గుడారము, మందిరము, లోపల ఉండే ఉపకరణాలన్నీ కూడా దేవుడు మోషేకి అక్కడ చూపించి పరలోక రాజ్యంలో ఉన్న విధానాన్ని చూపించి ఇక్కడ దాన్ని చేయమని చెప్పి మోషేకి చెప్తూ ఉండగా ఆ విధానం అంతా చూసి దాన్ని అంతా రాస్తూ ఉన్నాడు. ఆ చెప్పిందంతా కూడా మనకైతే ఒక మాట కూడా లోపలికి వెళ్ళదు, ఏం చెప్తున్నాడు కూడా మనకైతే అర్థం కాదు. కానీ దేవుడు చెప్తున్న ప్రతి మాట కూడా శ్రద్ధతో ఆలకించినట్లయితే అదంతా కూడా జ్ఞాపకం ఉంచుకోవడం అనేది అది చాలా విశేషమైన సంగతి. దేవుడు చెబుతూ ఉన్నాడు, మోషే దాన్ని రాసుకొని కిందకి వచ్చాడు. ఆ తర్వాత పోలిక చొప్పున మందిరం నిలబెట్టవలెను. ముప్పై ఒకటో వచనం నుండి, మరియు నీవు నీల ధూమ్ర రక్త వర్ణములు గల ఒక అడ్డ తెరను పేనిన సన్ననారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదై చేయవలెను. తుమ్మకర్రలతో చేయబడిన బంగారు రేకు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాన్ని చేయవలెను. దాని దాని వంకులు బంగారువి, వాటి దిమ్మలు వెండివి. ఈ అడ్డతెరను అడ్డతెరను ఆ బంగారు కొలుకులు కింద తగిలించి బంగారు కొలుకులు కింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెర సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డు తెర ఆ అడ్డుతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును.
ఆ మందిరపు తెర, ఆ తెర అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును. అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠం మీద ఉంచవలెను. అడ్డుతెర వెలుపల బల్లను, ఆ బల్ల ఎదుట ఆ బల్ల ఎదుట దక్షిణ వైపున దక్షిణ వైపునున్న మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. మరియు నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన నారతో పేనిన నారతో సన్న నార సన్న చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెరకు ఐదు స్తంభములు తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకును పొదిగింపవలెను. వాటి వంపులు బంగారువి. వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను. వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను. ఆ పోత పోసిన దిమ్మలు ఆ మందిరానికి, ఆ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర వేసి ఈ రెండింటిని కూడా వేరు చేస్తూ ఉన్న ఆ సందర్భాన్ని కూడా దేవుడు మాట్లాడుతూ అక్కడ వివరిస్తూ చెబుతూ ఉన్నాడు. కెరూబులతో కూడిన కరుణాపీఠం నిండిన ఆ మందసము ఓ పక్కన, మందసం పక్కన మరలా తెర ఉండి, తెర పక్కన మరలా ఏముండాలంట, ఓ మూలన కుడివైపున ఆ దీపవృక్షాన్ని అలాగే సన్నిధి రొట్టెల బల్లని అక్కడ ఉండేలాగా ఏర్పాటు చేస్తూ, ఇక్కడ లోపలికి యాజకులు వెళ్ళాలంటే ఇక్కడ మందిరం యొక్క నిర్మాణం అంతా కూడా దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు తర్వాత అధ్యాయాలకు వచ్చినప్పటికీ ఇక మందిర సేవా విధానం అంతా కూడా దేవుడు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మందిర నిర్మాణంలో ఇరవై ఐదు అధ్యాయమో ఇరవై ఆరో అధ్యాయమో మనం చూసినట్లయితే మందిరం లోపల ఉండాల్సిన పరిశుద్ధ అతి పరిశుద్ధ మందిరంలో ఉండవలసిన మందసాన్ని, అలాగే సన్నిధి రొట్టెల బల్లని, అలాగే దీపవృక్షాన్ని ఆ దేవుడు దాన్ని ఎలా చేయాలో ఏ విధంగా చేయాలో దాన్ని చెప్పాడు. మేలిమి బంగారముతో దాన్ని ముందు వెనక పొదిగించి ఆ తుమ్మకర్రతో దాన్ని చేసి చేయమన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయం ఒకటి నుండి పదిహేను వచనాల వరకు కూడా, ఇరవై ఆరు పదిహేను పదిహేను వచనం వరకు కూడా అక్కడ చెప్తున్నాడు కదా, పరిశుద్ధ మందిరాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని ఆ గుడారముగా దాన్ని ఎలా చేయాలో దాన్ని చేసి, ఆ పైన పైకప్పు ఎలా ఉండాలో, చుట్టుపక్కల గోడలాగా ఉన్న భాగం ఎలా ఉండాలో, వెనక తట్టు ఆ మందిరం యొక్క ఆ పైన వేసిన కప్పు ఒక అడుగు ఒక మూర కిందకు ఉండేలాగా దిగాలి, ఎక్స్ట్రా ఉన్న దాన్ని కూడా వెనకాలంతా కూడా దిగేలాగా, దానికి చుట్టుపక్కల కూడా దానికి వచ్చేలాగా అదంతా కూడా దేవుడు చెప్తూ ఇన్ని మూరల వెడల్పులో ఇన్ని మూరలు ఇంత వెడల్పు దాన్ని చేయాలని చెప్పేసి దాన్ని చెప్తూ, ఇప్పుడు పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెరని, ఆ తెరకి మధ్యలో నిలబెట్టడానికి ఇత్తడి దిమ్మలను, అలాగే తుమ్మకర్రతో చేసిన దిమ్మలను ఆ దానికి దీనికి మధ్యలో వచ్చేలాగా వ్యత్యాసం ఉండేలాగా తేడా ఉండేలాగా ఆవరణము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలము, ఆ పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో కెరూబులతో నిండిన మహిమతో దిగి వచ్చిన దేవుడు అక్కడికి వస్తూ ఉంటాడు. ఏ యాజకుడు చేయాలన్నా సరే అతి పరిశుద్ధ స్థలం తెర అవతలకి వెళ్లకుండా తెర యువతల మాత్రమే ఉండి సన్నిధి రొట్టెలు పెట్టాలన్నా, అలాగే దీపవృక్షంలో దీపం వెలిగించాలన్నా ఈ తెర అవతలకి వెళ్ళడానికి యాజకుడు సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాడు. కానీ ఈ యువతల మాత్రం యువతల మాత్రం రోజు కూడా యాజక సేవ జరుగుతూ ఉంటుంది. ఆ యాజక సేవ ఎలా చేయాలో, యాజకత్వం యొక్క విధానం అంతా కూడా ఈ తర్వాత అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఆ చూసిన ప్రతి దాన్ని కూడా మనం ధ్యానించుకుంటా ఉంటే దేవుడు చాలా వివరంగా అన్ని ప్రతి దాన్ని కూడా మనకి బోధిస్తూనే ఉంటాడు. ఆ రోజు పరలోక రాజ్యంలో జరుగుతున్న ఆ ఛాయా విధానం అంతా కూడా ఆ యొక్క పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలాన్ని, ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు ఎలా చేశాడో. దేవుడు దావీదుని మందిరం కట్టమని అడగలేదు. ప్రత్యక్ష గుడారం గారే ఎలాగంటే అది తాత్కాలికం. మన జీవితం ఎలాగైతే తాత్కాలికమో ఈ భూమి మీద శాశ్వతంగా ఉండదు. మనం ఎలా తాత్కాలికంగా ఉన్నాం, దేవుడు కూడా అలాగే వచ్చి ఆ ప్రత్యక్ష గుడారం ద్వారా తాత్కాలికంగానే ఉండాలని ఆయన కోరుకున్నాడు, తాత్కాలికంగానే ఉండాలని నిర్ణయించుకున్నాడు. అలాగే దావీదు ఒకరోజు అడుగుతా ఉన్నప్పుడు, నేను నువ్వు నేనైతే ఈ యొక్క దేవదారు మ్రానుతో కట్టిన ఈ నివాస స్థలంలో ఉన్నా, నువ్వేమో అక్కడ గుడారంలో ఉన్నావయ్యా, కాదు నీకు మంచి మందిరాన్ని కట్టాలని చెప్పానంటే నేను ఎప్పుడు నేను అడగలేదు కదా, నేను దా నేను దాన్ని ఏమి కోరుకోలేదు కదా అని చెప్పి ప్రభు అన్నాడు. అని మరలా సరే ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కాబట్టి తన కుమారుడైన సొలొమోనుతో ఆ మందిరాన్ని కట్టించడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడిన దాన్ని బట్టి పని జరిగించాడు. అయితే ఇక్కడంతా కూడా ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇదంతా కూడా మన జీవితం ఎలా తాత్కాలికమో, ప్రభు సన్నిధి ఎలా శాశ్వతమో, ఆ శాశ్వతమైన ఆ దేశాన్ని, ఆ ప్రప ఆ యొక్క పరలోక రాజ్యాన్ని చూపిస్తూ అక్కడున్న మందిర విధానం అంతా కూడా ప్రత్యక్ష గుడారం ఇక్కడ దేవుడు చేయిస్తూ రాయిస్తూ అదే విధానాన్ని చేయమని చెప్పాడు. ఇప్పుడు తర్వాత అధ్యాయంలో మనం చూస్తే యాజక సేవ అవన్నీ కూడా మనం చూడగలుగుతాం. దేవుడు అన్ని విషయాలు కూడా దేవుడు సహాయం చేయనట్లుగా, ఆయన జ్ఞానంతో మనల్ని నింపినట్లుగా, ఆయన ఆత్మచేత మనల్ని నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మా కోసం కూడా ప్రార్థన చేయండి మర్చిపోకుండా. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్ప దేవుడా, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీకు స్తోత్రాలు ప్రభా. సర్వశక్తిమంతుడా, స్తోత్రాలుడా, మీకే వందనాలు. సజీవుల దేవుడా, మృత్యు మృత్యుంజయుడా, మీకు స్తోత్రం నాయన. మరణాన్ని గెలిచిన వాడు నీవే అయ్యా, మరణపులు ఇచ్చిన వాడు నీవే తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి ప్రభువా. దయగలవాడా, కృపగల దేవా, మీకు స్తోత్రాలు అయ్యా. వాక్యం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన ప్రభువా.
అయా ప్రతి దాన్ని గ్రహించుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువా. అయా వివరించే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీరే మహిమ పొందండి. మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. వాక్యం ఎందరైతే వినుచున్నారు నాయన వారందరి మీద మీ కృపనుంచండి, దయనుంచండి, సహాయం చేసి నడిపించి మీరు మహిమ పొందమని, ఎవరి అవసరం ఉన్న ప్రతి అవసరత మీ మహాదయస్సులో తీర్చి మీరే మహిమ పొందమని, కృప మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord.